సరస్వతి శిశు మందిర్ సదాశివపేటలో శ్రీ సరస్వతి శిశు మందిర్లో మ్యాథమెటిక్స్ డే సందర్భంగా పిల్లలందరూ మ్యాథ్స్ సంబంధించిన ఆటలు, క్విజ్ ఆనందంగా ఆహ్లాదంగా ఉత్సవాన్ని జరుపుకున్నారు.
4 minus 4. 6 minus 4. Don't count. 6 minus 4 fastly. Out. There are members out. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
Okay. 0 plus 1. 0 plus 1. 1 plus 1. 2 plus 2. 4 plus 1. 5 plus 2. 7 plus 1. 8 plus 2.
Run, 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 run. Stand in a circle shape.
Only circle shape. He is win.
Run, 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 run.
Once again, run, run, run.
UKG students, run, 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 run. Stand in a circle shape. One member out. Here.
Again, are you ready? Who will come first on the number? They win. Okay, na? Observe the first. 4 minus 2. Very good. 4 minus 2, tell. 2. Varun Tej first. Very good. Again go back.
Who will complete all boxes with ball? There are winners. Very good.
Niroop is winner. Very good. And give to teacher who will go and fast to bring answer. Give to teacher, there are winner. In case first person bring wrong answer, observe the second student. Second person bring right answer, goes to 1 mark. Second person. Understand? Ready? I am asking after you will go. Okay na? Listen first of all question. Which is the biggest number in 4 digit? Speaker is very good. Speaker is very good. Value of, first of all, listen number 9467. What is the place value of 4? Go first. Search. 9467. What is the place value of 4? Go first. Very good. 400 is the right answer. Ayush. Go.
Shankarrao sir. Okay, నిజంగా చెప్పాలంటే ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి విషయము. మరి ఇక్కడికి రావడము, తర్వాత మీ గేమ్స్ చాలా చక్కగా ఈ మ్యాథమెటిక్స్ డేని పురస్కరించుకొని మరి మేడమ్స్ ఇక్కడ మీకు ప్రిపేర్ చేసినటువంటి విధానం ఏదైతే ఉందో, నిజంగా I appreciate mathematics teacher and all the teachers who helped her in these activities. Excellent. ప్రతి యాక్టివిటీ కూడా చాలా చక్కగా ఉంది. మరి ఇక్కడ Siddharth performance excellent, extraordinary. His timing and his calculation, everything. I appreciate his talent and I appreciate teachers also, how they prepared all the students in these activities. Okay, మరి ఇంకా మరి రామానుజన్ యొక్క బర్త్డే గురించి చెప్పాలంటే ఇప్పటికే ఆ బాబు చాలా చక్కగా తన డేట్ ఆఫ్ బర్త్ గురించి, తర్వాత తన ఎడ్యుకేషన్ గురించి కూడా చెప్పడం జరిగింది.
అలాగే అతన్ని జన్మదినాన్ని పురస్కరించుకొని మనం ఈ రోజు ఈ డే 22nd రోజు, 22nd December రోజు జరుపుకుంటున్నామంటే దీనికి కారకుడు మన్మోహన్ సింగ్. <clears throat> Manmohan Singh ఈ డేట్ని తన బర్త్డేగా చేయాలని చెప్పేసి మద్రాసులో కూడా ఒక కార్యక్రమంలో కూడా అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి అతని యొక్క అన్ని విషయాలు కూడా ఈరోజు మన ప్రతి విద్యార్థికి చేరేటటువంటి అవకాశాన్ని కల్పించినందుకు మరి మన్మోహన్ సింగ్ మన మాజీ ప్రధాని గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేయక తప్పదు. ఎందుకంటే ఈ రోజున కనుక అతను మరి మ్యాథమెటిక్స్ డేగా గుర్తించినట్టయితే మరి శ్రీనివాస రామానుజన్ ఎప్పుడో మరుగున పడిపోయేవాడు, అతని గురించి మనకి ఎవరికి కూడా తెలిసేది కాదు. మరి ఇట్లాంటి మహనీయుల యొక్క జన్మదినాలు మనం జరుపుకోవడము మన తర్వాత సంతతికి తెలియజేయడానికి కారకులైనారు కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇతన్ని స్ఫూర్తిగా తీసుకొని మన ఉపాధ్యాయులం అందరం కూడా, అలాగే విద్యార్థులందరూ కూడా మరి అతని బాటలో నడిచి, ఎందుకంటే అతను ఒక చైల్డ్ ప్రాడిజీ. వాడు చైల్డ్ ప్రాడిజీ అంటే బాల మేధావి. అతను తన 15వ ఏటనే తన యొక్క మ్యాథమెటిక్స్ యొక్క గొప్పతనాన్ని తాను ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. కాబట్టి ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మన విద్యార్థులలో కూడా ఇప్పుడు సిద్ధార్థులో కూడా టాలెంట్ ఉంది. మరి టీచర్ వాడి యొక్క సిద్ధార్థిని ఐడెంటిఫై చేసి వాడికి కావాల్సినటువంటి టెక్నిక్స్ కనుక మనం చెప్పినట్టయితే మరి తాను కూడా బాల మేధావిగా ఎదిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఉపాధ్యాయులుగా మన బాధ్యత ఏంటంటే వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ని గుర్తించి వారికి చక్కటి తరఫీదు ఇచ్చినట్టయితే మనం వాళ్ళను చక్కగా తయారు చేసి మరి భవిష్యత్ తరానికి వాళ్ళను మంచి మార్గంలో ఉంచి మన దేశానికి ఉపయోగపడేటటువంటి మేధావులుగా మనం తయారు చేయవచ్చు. మరి ఈ విషయంలో కూడా శిశు మందిరాలు చాలా చక్కగా పనిచేస్తున్నాయి. ఈ డిసిప్లిన్ కానీ ఈ విద్యా విధానం కానీ శిశు మందిర్లో కూడా చాలా చక్కగా ఉంటుంది. మరి ఎట్లాంటి చాలా మంది మేధావులు, చాలా నాయకులు ఈ రోజు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా మరి ఈ స్థాయి నుండే, ఈ పాఠశాలల నుండే వచ్చినటువంటి వాళ్ళు. కాబట్టి మరి ఈ అవకాశము మన పాఠశాలల్లో చదివేటటువంటి విద్యార్థులందరికీ కూడా దక్కాలని ఈ సందర్భంగా అందరినీ కూడా ఆశీర్వదిస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.